వైఎస్ఆర్సీపీ సజ్జల రామకృష్ణారెడ్డి ఈయన మాట్లాడుతున్నాడు. ఏమంటే ఈరోజు సాక్షి అన్నిటినీ మీరు ఇబ్బందులు పెడుతున్నారు, భారతమ్మని ఎందుకు ఈ విధంగా తిడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఈ విధంగా తిడుతున్నారు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. ఒరే సజ్జల రామకృష్ణారెడ్డి, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా కారు మబ్బులు కమ్మేశారు రా వైఎస్ఆర్సీపీ వాళ్ళు. ఈరోజు అమరావతిని బ్రహ్మాండంగా దేశంలోనే నెంబర్ వన్ రాజధానిగా తీర్చిదిద్దుతూ ఉంటే ఈరోజు మీ సాక్షి టీవీలో డిబేట్లో కూర్చొని ఏం మాట్లాడతాడు నా కొడుకోడు? ఆ? వాడికి నీ జగన్ రెడ్డి, నీ భారతి అందరూ కూడా సపోర్ట్ చేశారు లంబడి కొడకలారా. ఈరోజు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఒక్కరైనా నిజాయితీగా అమ్మకి అబ్బకు పుట్టిన ఎవడైనా బయట వచ్చి ఒరే మీరు మాట్లాడింది తప్పు, మీరు వెంటనే క్షమాపణ చెప్పండి అని చెప్పి ఒక్కడన్నా మాట్లాడా? ఒక్క మాజీ మంత్రి మాట్లాడా? ఒక ఎమ్మెల్యే మాట్లాడా? ఎవడు మాట్లాడాడు? అందరూ కూడా నిశ్శబ్దంగా ఏం జరుగుతుందో చూస్తూ ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి చేయించాడని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఏమైంది? ముందు ముందు ఉంది ముసళ్ళ పండగ మీకు. అమరావతి ఈ రాష్ట్రానికి దేవతల రాజధాని, గుర్తుపెట్టుకోండి. దేవతల రాజధాని గుర్తుపెట్టుకోండి. మీరు ఎన్ని ఎన్ని ఆటంకాలు చేసినా, ఎన్ని తప్పుడు ప్రచారాలు చేసినా కానీ అక్కడ దేవతలు చూస్తూ ఉంటారు. ఇక్కడ మా చంద్రన్న ఉన్నాడు, మా నారా లోకేష్ అన్న ఉన్నాడు. రాజధాని అమరావతికి ఏమీ కాదు, గుర్తుపెట్టుకోండి.